మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలో శని సింగనాపూర్ అనే ఒక గ్రామం ఉంది. శనిదేవునికి అంకితమైన ప్రసిద్ధ గ్రామం. ఈ గ్రామం ప్రత్యేకత ఏంటంటే, ఈ గ్రామంలో ఉండే ప్రతి ఇంటికి, దుకాణాలకు, బ్యాంకులకు కూడా తలుపులు లేకుండా ఉంటాయి. కారణం ఏంటంటే, గ్రామస్తులు శనిదేవుణ్ణి ఎంతో భక్తితో కొలుస్తారు. వారి నమ్మకం ప్రకారం ఎవరైనా గ్రామంలో దొంగతనం చేస్తే శనిదేవుడు వెంటనే శిక్షిస్తాడు అని అక్కడి వారి నమ్మకం. దాదాపు మూడు వందల సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. ఒక పురాణం ప్రకారం శనిదేవుడు ఈ గ్రామంలో తానే ప్రత్యక్షమయ్యానని గ్రామస్తులకు చెప్పాడట. అప్పటి నుండి ప్రజలు తలుపులు వేసే అవసరం లేదని నమ్మకం పెట్టుకున్నారు. రెండు వేల పదకొండులో అక్కడ ఓ యునైటెడ్ కమర్షియల్ బ్యాంక్ బ్రాంచ్ స్థాపించారు. ఆ బ్యాంక్ కూడా మొదట తలుపులు లేకుండా నిర్మించారు. ఇది ప్రపంచంలోనే మొదటి తలుపులు లేని బ్యాంక్. ఇక్కడ పోలీస్ స్టేషన్కి కూడా తలుపులు ఉండవు. కేసులు చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడి ప్రజలు భయంతో కాదు, భక్తితోనే నైతికంగా జీవిస్తారు. శని సింగనాపూర్ అంటే భక్తి, భద్రత, భయాన్ని కలిగిన ఒక విలక్షణ గ్రామం. ఇది భారతదేశం గర్వపడే ఒక విలక్షణ సాంప్రదాయ గ్రామం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.